పిండి తీసుకున్నావు.
ముద్ద కట్టాలి.
ముద్ద కట్టాలి.
ముద్ద కట్టి ఇట్లా చేయాలి. ఇట్లా చేసి ఇక పూర్ణము ఇందులో పెట్టాలి.
పూర్ణము
పిండిలో పెట్టాలి.
స్టఫ్ చేయాలి. ఓకే.
ఇది ఇట్లా చేయాలి.
దగ్గరకు తీస్తా ఏమైంది? అచ్చా. పైకి వెళ్ళి తీస్తున్నా వస్తున్నా.
ఈ పూర్ణం లోపల పోయింది కదా.
అవు.
పిండి ఇట్లా
ఇక్కడ చూడు.
పిండి ఇట్లా పెట్టాలి.
నువ్వు చేస్తూ నేను తీస్తూ రికార్డ్ అవుతుంది.
ఇట్లా పెట్టాలి. ఇట్లా చేసి పూర్ణం అన్ని రెడీ పెట్టుకోవాలి. నూనె, పూర్ణము, పిండి రెడీ పెట్టుకొని దీన్ని ఏం చేయాలంటే పెంక పెట్టుకోవాలి. పెంక పెట్టుకొని ఇది మెల్లగా నూనె పెట్టుకొని నూనె అద్దుకోవాలి. నూనె అద్దుకొని ఇట్లా చేయాలి.
సార్.
ఇవి నూనె బచ్చాలు.
నూనె.
నూనె పోలేదా?
నేతి భక్షాలు, నెయ్యి, నెయ్యి.
నేతి భక్షాలు, నెయ్యి పెట్టి నేతి భక్షాలు.
అయితే ఇక్కడ చూడ, ఏం చేస్తున్నావు? ఫ్యాన్ ఉన్నాను బిడ్డ.
పొయ్యి పెట్టరాదు, ఫ్యాన్ వద్దు.
పోయి పెట్టికి రాదా?
పొయ్యి పొయ్యి పెంక పెట్టు. పెంక పెట్టు.
నేతి బొబ్బట్లు, భక్ష్యములు, పోలేలు తెలంగాణలో చేస్తున్నటువంటి మంచి వంటకాలు కనిపిస్తున్నాయా?
అగరబత్తి.
నేను ఇంట్లో కనిపిస్తున్నా?
అవును. తోసుకుంటున్నావు.
పవిత్ర, దీపం ముట్టిస్తాను, నేను కూడా వస్తున్నా వాడికి దీపం ముట్టించు. నాయనా మీడ అవి పోలే భక్షాలు చేస్తూ చూస్తున్నా.
దీపాలు అన్ని పెట్టినాక గురువుతో రెండు గురుగుల పచ్చడి పెట్టు. ఎక్కి పచ్చడి ఎక్కిచ్చేసి అయిపోయి పచ్చడి బచ్చాలు దేవుని కాడ. పూలు.
అవతల ఏం పెట్టినామా పొయ్యి మీద?
ఇంకెక్కడ?
ఆ గుండిలా.
అది ఖాళీ ఉన్నది కదా, చాలా అయింది, సాంబార్ అయింది.
సాంబార్ చేసినాం. నెయ్యి వేసి, నెయ్యి వేసింది.
వస్తాయి చేసేయాలి.
గ్రామాల్లో జరుగుతున్న ఉగాది సంబరాలు.
సి మొల్లమాంబ గారి వంశస్థులైనటువంటి మొలగాసి అనసూయ, మొలగాసి మల్లేష్, మొలగాసి పవిత్ర, మొలగాసి నరసింహులు, మొలగాసి పలమని, మొలగాసి అంటే శ్రీ తరిగొండి వెంగమాంబ లాగా మొల్లమాంబ ఆమె వంశస్థులమైన మేము కాశీ విశ్వేశ్వరుని పూజించినటువంటి వంశం మాది. కేవలం శ్రీ మాతా మాణికేశ్వరి యొక్క భక్తులను చూడవచ్చు. పీఠాధిపతి అయినటువంటి మా అమ్మగారు, అలాగే వాళ్ళ అన్నగారు పట్టాభి కూడా మాణికేశ్వరి యొక్క పీఠాధిపతి. అహింసో పరమో ధర్మ యొక్క పండగ మాకు చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ భక్ష్యములు మాకు చాలా ప్రియమైనటువంటివి. అన్ని పండుగలోకెల్లా ఉగాది శ్రేష్టం అన్నారు. మాతా మాణికేశ్వర్ కూడా అదే చెప్పారు. అక్కడ ఫోటోలో చూడవచ్చు. అమ్మగారు భక్ష్యాలు చేస్తున్నారు. ఫస్ట్ భక్ష్యాలు చూద్దాం. పూజ ఏం చేస్తుందో నా బిడ్డ తర్వాత చూస్తాం. చేయి, నువ్వు చేయి, రికార్డ్ చేస్తుంటా.
పూర్ణం ఒకటి నువ్వు మెత్తగా చేసావు, చక్కెర ఎక్కువ పడ్డది.
ఒక ఐదు భక్ష్యాలు చేసిన దాకా అది ఇస్తా. పవిత్ర పూజ చేస్తుంది ఆడ. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం భక్తానాం ఏకదంతముపాశ్రయే. శ్రీ మాతా మాణికేభ్యో నమః. ఓం. పూర్ణము పిండి ఉపయోగించి భక్షాలు ఈ యొక్క ఉగాది నాడు మామిడి తోరణాలతో, అలాగే ఈ ఒక కుండలో వేపాకులు, మామిడి కొమ్మలు, అలాగే అన్నీ ఉపయోగించి చేసేటటువంటి మహోన్నతమైనటువంటి ధర్మానికి ఈ మంచి జరగడానికి మనము చేసేటటువంటి పండగ. ప్రతి మానవాళికి కూడా అహింసను చూపించిన అమ్మ, ఒకసారి ఇక్కడ చూడు. అహింసను అంటే హింస చేయకుండా కేవలం పిండి పదార్థాలు తినడం ఆరోగ్యానికి ఆరోగ్యదాయకమని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే వేప పువ్వు,
పులుపు, ఒగరు, ఒగరు, తీపి.
తర్వాత పులుపు, ఒగరు, తీపి ఇవన్నీ మనకు మంచి చేస్తాయి. ఆకుకూరలు ఇప్పుడు చూడండి, చాలామందికి డయాబెటీసు, తర్వాత గ్లూకోజులు ఇలా వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అంటే మా చాలా రకాలైనటువంటి ఫాస్ట్ ఫుడ్లు అవి. మనము మంచి పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు, మొలకెత్తిన విత్తనాలతో చేస్తున్నటువంటి ఈ యొక్క భక్ష్యాలు తింటే మనకు చాలా మేలు చేస్తాయి. అలా ఆ విధంగా మీరు కొంత వైద్యపరమైన ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తున్నాము. మీరు మనకు ఇలాంటి మనకు ఎలాంటి వ్యాధులు రావు. అహింస ఈ కన్నా యొక్క గొప్ప శక్తి.
పచ్చడి పెట్టావా?
వస్తున్నాయి, వస్తున్నాయి.
దీపాలు ముట్టించినావా? బచ్చాలు పెట్టినాక కొబ్బరికాయ కొట్టు.
నా ఫోటో కూడా తీసుకుంటా కొంచెం సేపు ఇట్లా. ఇంకొక భక్ష్యం వేసి. చూశారు కదా భక్ష్యాలు ఈ విధంగా శనగపప్పు ఉడకబెట్టి ఇట్లా రుబ్బాలి మిక్సీలో. రుబ్బిన తర్వాత చక్కెర మిక్సీ పట్టి ఈ చక్కెర కలపాలి. ఈ పిండి గోధుమ పిండి ఈ విధంగా కలుపుకొని ఈ విధంగా పెనం మీద వేసుకుంటే ఈ నెయ్యితో చేసుకుంటే మనకు భక్ష్యాలు అనేవి వస్తాయి. ఆ విధంగా మనము భక్ష్యాలు అనేటటువంటివి చేసుకోవచ్చు. చాలా మంది చేసేటటువంటి మంచి ఒకటి ఏంటంటే ఈ యొక్క ఏమంటారు, మన యొక్క పురాతన సనాతన ధర్మంలో ఉన్నటువంటి
ఉగాది అంటే ఆదిలో పుట్టింది.
ఆదిలో పుట్టినటువంటి పండుగ ఉగాది.
ఉగాది పండుగ అంటే ఆది మాసం నుండి వచ్చిన పండుగ ఇది.
ఆదిల నాటి నుంచి వచ్చిన పండుగ ఉగాది. ఉగాది పండుగను అందరూ జరుపుకోండి. మామిడి తోరణాలు, మరి అలాగే గుమ్మానికి ఇట్లా మామిడి తోరణాలు కూడా వేసుకోవాలి. పచ్చని చెట్లు ఈ విధంగా ఉంటుంది. ఓ భక్ష్యం చూసా, భక్ష్యం చేసినావా అమ్మా? ఎన్ని వేసినావు?
చేసిన చేసిన కానీ ఇది జర మెత్తగా అయింది పూర్ణము.
ఏందో భక్ష్యాలు స్టఫ్ చేస్తుంది. అల్లా పిండి పెట్టి
ఇట్లా.
నీ వీడియోనే హైలైట్ వస్తుందామా?
ఆ?
నీ వీడియో హైలైట్ వస్తుంది మంచిగా. పవిత్రది ఇంకా అన్నిటికైనా హైలైట్ ఉంది. ఒక గంట వీడియో అది.
ఇది ఎలుగు లేదు కదా అయ్యా.
ఎలుగెందుకు లేదమ్మా, ఫుల్ ఎలుగు ఉంది, అది తీసేస్తావు. తులసి చెట్టు చూడండి, ఇంటి ముందర ఇట్లా తులసి మొక్క ఉండాలి ఎట్టి పరిస్థితుల. ఇలా తులసి మొక్క, ఇలాంటి మొక్కలు ఉండాలి. ఇట్లా చూడండి, ఇట్లా పచ్చని మొక్కలు ఉంటే మనకు బాగుంటుంది. అలాగే ఇలా పచ్చని తోరణాలు కూడా ఉండాలి. ఆ విధంగా కాలుతున్నాయి భక్షాలు. కాలిందా మన భక్షం?
రెండు అయినాయి. దేవుని ఎక్కింది.
దేవుని కాడ తర్వాత ఎక్కుతాం, పూజ చేస్తుంది పవిత్రాడ, తీస్తాం మళ్ళా. ఏ మనకు ఎట్లా అంటే ఉగాది కొంచెము అది ఇది చెప్తారు. అసలు ఉగాది ఎట్లా జరుపుకోవాలి అనేది మొత్తం టోటల్గా తీస్తే మనకు మంచిగా అర్థమవుతుంది. ఎట్లా జరుపుకుంటారు, రెండు మూడు ముచ్చట్లు మాటలు చెప్తారు, అయిపోయా. అది పంచాంగం కూడా ఇంకా చాలా ఉంది చెప్పేది. ఈరోజు అన్ని రాసుల వారికి బాగుంది, కొన్ని రాసుల వారికి జాతకరీత్యా బాగుంది. కాబట్టి నవగ్రహ హోమములు, తర్వాత ఇంకేం చేయాలంటే అన్నదానాలు సాధ్యమైనంత వరకు షిరిడి సాయిబాబా దగ్గర అన్నదానం చేయండి. హనుమాన్ దేవాలయం వద్ద తప్పనిసరిగా ప్రతి శనివారము అన్నదానాలు, తర్వాత నవగ్రహ హోమాలు చేస్తే ఈ సంవత్సరం వాళ్ళకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని ఈ క్రోధినామ సంవత్సరం 2024 మరి ఎండలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత సూర్యుని ప్రతాపం కూడా చాలా ఉంది. నావిగేషన్, అలాగే GPS, ఇంకేంది ఫోన్లు కూడా పనిచేయకపోవచ్చు కొన్ని. సోలార్ స్ట్రోమ్ అంటే సోలార్ విండ్ పవర్ అంటే అక్కడ నుంచి ఈ తుఫాను, సౌర తుఫాన్లు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు ఆ విషయాన్ని కూడా నాసా తెలియజేసింది. కాబట్టి మనందరం పచ్చని చెట్లు పెంచి మంచిగా, పచ్చని చెట్లు అంటే ఏవో కావండి, మునగ చెట్లు పెట్టండి ప్రతి ఇంటి ముందల. కన్ను దృష్టికి మరి విటమిన్ ఏ లోపించిన, మరి షుగర్ వ్యాధిగ్రస్తులకు ఎలాంటి వ్యాధులు రావు. మన భారత్ అన్నపూర్ణ దేశం కాబట్టి మునగ చెట్టు ప్రతి ఇంటి ముందల ఉండేటట్టు చూసుకోండి.
అయినాయి బచ్చాలు కొందరు.
ఒక సీతాఫలం కానివ్వండి, మంచి మంచి వృక్షాలు, పూల మొక్కలు, ఏవైనా మీకు నచ్చిన చెట్లు, తులసి మొక్క ప్రతి ఇంటి ముందల ఉండాలి.
చిన్న ప్లేట్ తీసుకో అందుకేంచి.
మంచి
రెండు బచ్చాలు పెట్టుకుంటున్నాను.
దీపం ముట్టించిన బిడ్డ దా. భక్షాలు అంట వీడు పూజ చేస్తా అంట పవిత్ర. ఈరోజు ఉగాది పండగ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్న. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నా. కనిపిస్తున్నానా ఇందాక చూడు. మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం, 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 మీకోసం. ఓం శ్రీ మాతా మాణికేశ్వరాయ నమః. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో. కొబ్బరికాయ కొడుతున్నాము.
గిలాసు తీసుకురా పో.
గిలాసనా? సరే. అది మాణికేశ్వరమ్మ ఫోటో ఎక్కడ పెట్టినా బిడ్డ? నేను తీస్తా.
ఇక్కడ ఉంది. డాడీ, దీపాలు.
అది మాణిక్యమ్మ ఫోటో ఒక్కటి తీస్తా. గదే గిది యంత్రం ఫోటో అడ్డం పెట్టింది, తీపిస్తున్నా. ఆ యంత్రం ఫోటో తీ బిడ్డ. ది గిలాస్ తెస్తా మరి, ఆ యంత్రం ఫోటో తీస్తే ఒక్కటి ఫోటో. ఈసారి తీసుకుంటా కానీ.
ఈసారి తీసుకుంటాడు. లక్కీ లేకుంటే.
నేను చేసుకోమను. ఇగో బిడ్డ, యంత్రం ఫోటో తీసి.
డాడీ, దీపాంతలు ఉన్నాయి డాడీ.
ఏం కదా, ఇగో శ్రీ మాతా మాణికేశ్వరి ఫోటో.
ఆ కుండ ఉందా? ఎట్లా అనేది?
కొట్టు, కొట్టు, కొట్టు అమ్ములు, కొట్టు.
మొత్తం ఇంకా.
ఏం చెప్పమ్మా?
ఆ ఫోన్ ఇస్తున్నా. ఆ పిల్ల ఫోటో కొబ్బరికాయ కొడతాను, కొట్టని.
సరే, సరే. ఇంకా.
ఏంటి బాయ్ చెప్పేటివి?
ఇంకా అటు, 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 పోను, పోను అటు.
చేయడం కాదు, అట్లా పిల్ల పోయి.
పక్కన కుండ ఉంది, అంత కుండ కింద పడుతుంది.
పచ్చడి.
ఇక్కడ చూడు.
అవును, ఓపెన్ చేయి.
పచ్చడి దా, పో బిడ్డ, పో, పో, జల్దీ పచ్చడి దా, దేవునికి ఎక్కిద్దాం పో. నాయనమ్మ చేస్తుంది కదా.
ఇక రెండు బచ్చాలు అనేది, రెండు ఐదు అయినాయి, ఐదు అయినాయి. చలో, ఈ పూర్ణం మెత్తగా అయింది, ఏంచాలి, ఎంచితే గట్టిగా అవుతుంది.
అయితే తిందాం ఇక. కానీ కానీ సత్యమ్మ, కానీ సత్యమ్మ కోపం వస్తున్నా.
ఏం రాదు.
ఏం రాదు, ఏం రాదు.
మంచి పాటు మొక్కి మంచిగా మాకు చదువులు రావాలి దేవుడా అని, చల్లగా ఉండాలి, అందరం తీయగా ఉండాలని, మా కుటుంబ సభ్యులం అందరం మంచిగా ఉండాలి.
ఇదిగో భక్ష్యం, చూసారు కదా భక్ష్యం. ఇది పప్పు, ఇది పిండి, అది ఇంకో స్టఫ్ చేస్తాం. ఇట్లా స్టఫ్ ఇట్లా చేయాలి. నీదే తీసా పాపం చేస్తుంది పవిత్ర. ఆమె తీయ.
చాలు ఇక మన పని.
సరే సరే.
చిరాకు వస్తుంది.
ఉగాది పండుగ రోజు మీరు ముఖ్యంగా చేయవలసినటువంటి పనులు ఏంటంటే దైవ దర్శనం చేసుకోవాలి. తర్వాత హనుమాన్ దేవాలయం వెళ్ళి అక్కడ మీరు ఉగాది రోజు తలంటు స్నానం చేసి మంచిగా ఉదయాన్నే అభ్యంగ స్నానం చేసి మంచిగా కొత్త బట్టలు ధరించి తెల్లని వస్త్రాలు ధరించి మంచిగా ఆ భగవంతుని ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకోవాలి. అలాగే మీరు ఎప్పుడు కూడా భగవంతుని యందు ఆ సర్వశక్తి మయని యందు లగ్నమై ఉండాలి. ఎప్పుడు మీ ఇంట్లో కూడా ఒక ఇలాంటి ఈ ధనలక్ష్మి ఇట్లా చూపిస్తున్నా చూడండి, ధనలక్ష్మి ఇట్లా వస్తున్నట్టు ఇలాంటి ఫోటో ఎప్పుడు ఉండాలి కూర్చొని కమల పుష్పంలా. ఉగాది రోజు ఇది క్రోధినామ సంవత్సరము కాబట్టి లక్ష్మీ పూజలు కూడా చేసుకోండి, మంచిది.
మంచిగా మంచి దేవుని కాదు.
చూశారు కదా, ఈ విధంగా లక్ష్మీ పూజలు, గణపతి హోమములు, నవగ్రహ పూజలు ఉగాది పండుగ రోజు చేసుకోవడం చాలా మంచిది.
అదే మంచిగా కొంతమంది మంచిగా.
ఎవరమ్మా? ఎవరు?
ఏది ఎవరు లేదు, అది మరో కాలం మాట్లాడుతున్నారు ఎవరు.
నువ్వు అక్కనే చూస్తున్నావు, ఇక్కడ ఒక్కసారి కూడా చూస్తావు.
ఎట్లా ఇది చేత కాస్తున్నా ఫోటో చేస్తుంది, నువ్వు చూడాలి కానీ నేను ఎక్కడ పోతున్నా?
అది కరెక్ట్. అది ట్రోల్ మారినట్టుందమ్మా.
ఆ?
మా ఎవరు మాట్లాడు.
రింగ్ అవుతుంది మళ్ళా.
ఏ కంపెనీ ఫోన్ కావచ్చు.
కాదు ఇగో.
నేను పైతాను కోయేస్తా. పూజ పెట్టింది నా బిడ్డ.
మొక్కి.
కొత్త ఇట్లా పట్టుకో బిడ్డ, ఇట్లా పట్టుకో. ఫస్ట్ నాకు దిగి ఇక్కడ. ఓ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ శ్రీ గురువే నమః. ఓం అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం శ్రీమద్ గురవే నమః. శ్రీ మాతా మాణికేశ్వర నమః. ఓం కొంచెం తీర్థం తీసుకుంటున్నాను నేను. ఓం అకాలం చరణం సర్వవ్యాధి నివారణం సర్వ దుఃఖోపశమనం శ్రీ నాకుది ఫోటో.
తెలుసు.
ఓం అకాలముచ్చారణం నివారణం సర్వ దుఃఖోపశమనం గాయత్రి పదకం పవనం మాతా మాణికేశ్వర మాతా కి జై. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. ఓం నమః శివాయ. నువ్వు తీసుకోపో బిడ్డ, తీర్థం నేను ఇస్తా. నేను మంత్రం చేస్తా, తీర్థం తీసుకో.
మొక్కలు.
ఓం నమః శివాయ. ఓం అకాలముచ్చారణం సర్వవ్యాధి నివారణం సర్వదుఃఖోపశమనం గాయత్రి పాదకం పవనం శుభం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. భక్షం లేహం ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, నైవేద్యం సమర్పయామి, నానాపద నారికేలం సమర్పయామి. నాయనమ్మకి తీసుకోవా తీర్థం?
తీసుకోవడానికి.
నాయనమ్మకి చాయంత తీర్థం చక్కెర వేసుకొని తాగు. తీసుకొచ్చుకో.
నాన్న.
పచ్చడ గుండా తీర్థం తీసుకో. నాయనమ్మకి తీర్థం తీసుకో. ఆగా నేను ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. అకాల ముచ్చారణం సర్వవ్యాధి నివారణం సర్వ దుఃఖోపశమనం గాయత్రి పాదకం పవనం శుభం మాణికేశ్వర మాతాకి.